వక్ఫ్ సవరణ చట్టం 2020కి వ్యతిరేకంగా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డులో ఇచ్చిన పిలుపు మేరకు నేడు కాకినాడ ఈద్గా మైదానంలో శాంతియుత నిరసన చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ముస్లింలు తమ ఆస్తులను కాపాడుకోవడానికి వక్ఫ్ సవరణ చట్టంను వ్యతిరేకిస్తూ నిరసనలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నేడు కాకినాడ ముస్లింలు భుజాలకు నల్ల రిబ్బన్ను కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ముస్లిం ఆలోచన పరుల వేదిక కన్వీనర్ హాసన్ షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ వక్ఫ్ బోర్డులో చట్టంలో చేసిన మార్పులను ఆయన ఎత్తి చూపారు. అప్రజాస్వామిక చర్య అని, రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛకు భంగం కల్పిస్తుంది అని పేర్కొన్నారు. ముస్లింలు తమ పార్టీలను పక్కన పెట్టి ఉద్యమించాలి, తమ సంస్కృతిని సంప్రదాయాల్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాష్ట్ర కార్యదర్శి ఇమ్రాన్ హుసేన్, సమద్, కరీముల్లా, వలీ అహ్మద్, ఖజా, లతీఫ్, చిస్ట్ తదితరులు పాల్గొన్నారు.
ఈద్గాలను కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
ఖబరస్థాన్లను కాపాడాలి, ముస్లిం ఆస్తులు सबर सबर क्या करे भाई?
కాపాడాలి, కాపాడాలి.
भाई सबर सबर करो भाई।
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి,
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి.
వక్ఫ్ స్వయం ప్రతిపత్తిని కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
వక్ఫ్ స్వయం ప్రతిపత్తిని కాపాడాలి.
ఏదైతే 2024లో ఎన్డీఏ గవర్నమెంట్ పాస్ చేసిందో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ All India Muslim Personal Law Board ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి మనం అనుకరిస్తూ ఈ రోజు నల్ల బ్యాడ్జీలతో చాలా మంది నిరసన వ్యక్తం చేశారు. ఇది శాంతియుత నిరసన మాత్రమే. ఇప్పటి వరకు ఈ చట్టం పాస్ అయిన దగ్గర నుంచి అనేక ఉద్యమాలు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా ఏంటంటే ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క చట్టానికి సవరణ చేసిన తర్వాత వాళ్ళు దీనిపై సీఈఓలు కానీ అధికారులు కానీ చలామణి అయ్యే అవకాశం ఉంది. ఎండోమెంట్స్ ఏదైతే ఉందో ఆ విధంగా ఎండోమెంట్స్లో ముస్లిమేతరులు ఎవరైనా వెళ్ళొచ్చండి? లేదు. కేవలం వక్ఫ్ బోర్డులు ఇలాంటి తీసుకురావడం వల్ల ఏమనంటే బీజేపీ గవర్నమెంట్ వక్ఫ్ బోర్డుని మేము పరిరక్షించడం కోసం ఇలాంటి చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు. మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదే విధంగా ఏదైతే అధికారాలు ఉన్నాయో దీనిపై ట్రిబ్యునల్ అంటూ ఒకటి ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ని తీసి జిల్లా కలెక్టర్లకి అధికారాలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి 40 అంశాలు ఏవైతే సవరణలు వచ్చినాయో వక్ఫ్ బోర్డు ఈ 2024 సవరణ చట్టంలో దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ స్వయం ప్రతిపత్తి గలటువంటి వక్ఫ్ బోర్డు ఏదైతే అల్లాకు చెందినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో దీన్ని ముస్లింలు పూర్తిగా పరిరక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసం ఎంతమైనా తెగిస్తారు. ఇది పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుంది. ఇందులో పార్టీలు ఏమీ లేవు. కొంతమంది టీడీపీలు కానీ ముస్లింలు కానీ లేకపోతే బీజేపీ ముస్లింలు కానీ లేకపోతే వైసీపీ ముస్లింలు కానీ వేరు వేరుగా వెళ్ళిపోవద్దు సార్. ఇది ముస్లింల యొక్క పూర్తిగా సమస్య ఇది, ముస్లింలు కాపాడుకోవాలి. ఈ ఈద్గా ఏదైతే ఉందో ఇది కూడా పూర్తిగా ముస్లింల సమస్య. అలాగే మసీదులు కానీ ఖబరస్థాన్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముస్లింల యొక్క ఆస్తులు. ఇవి మా యొక్క సంస్కృతిని, మా ఆచారాలను కాపాడుకోవడానికి ఉన్నట్టు మిగిలిన ఉన్నటువంటి ఇవే. ఎలాగో పేదలకు దాని ద్వారా ఏమీ లబ్ధి చెందడం లేదు. కనీసం ఏదైతే ఇది ఉందో ఈ యొక్క ఆస్తులు మా యొక్క సంస్కృతి, మా సంస్కృతి కానీ మా యొక్క ఆచారాలను కానీ కాపాడుకున్నటువంటి ఈద్గా మైదానం కానీ ఖబరస్థాన్లు కానీ షాదీఖానాలు కానీ మసీదులు కానీ ఏవైతే ఉన్నాయో అవైనా కాపాడుకోవడానికి ప్రతి ముస్లిం ఇక్కడ కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా నిలబడండి. దయచేసి మీరు ఎవరు కూడా పార్టీల కొంగులకు వెళ్ళొద్దు. వైసీపీ కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ అందులో ఉన్నటువంటి ప్రతి ముస్లింలు సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ ప్రజాస్వామ్య హక్కును కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను అందరినీ పిలుపునిస్తున్నాను.